అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ అనేటువంటి లోకేష్ బాబు గారు కూడా కృతజ్ఞతలు తెలి తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు ఈ పదవి నాకు వచ్చింది అంటే నాకు నిజంగా అంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ పార్టీకి నాకు రాష్ట్ర అధ్యక్షులుగా రావడం అంటే నాకు నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఆ రోజు మా యువనాయకులు లోకేష్ బాబు గారు వచ్చి వారు ఆ ప్రమాణ స్వీకారం రోజు వారి దగ్గర ఉన్నారు వారికి మరీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వీటితో పాటు వారితో పాటు మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వీరితో పాటు నన్ను ఆశీర్వదించినటువంటి పార్టీ నేతలు కార్యకర్తలు సీనియర్ సీనియర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అలాగే ఈరోజు నాకు ఈ రాష్ట్రంలో ఒక గౌరవం కల్పించినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యంగా గాజువాక ప్రధానికం అత్యంత మెజారిటీ ఇచ్చి నాకు మన రాష్ట్రంలో గుర్తింపు తెచ్చినందుకు నేను నా గాజువాక ప్రధానికానికి అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక పవిత్రమైనటువంటి ఆలోచనతో పెట్టినటువంటి పార్టీ ఈ పార్టీలో ఉండడం అంటే నిజంగా చాలా గొప్పగా భావిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఈరోజు మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అంటే ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కూడా వారు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు అన్నీ ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక్కమారుగా వెయ్యి రూపాయలు పెన్షన్ మీద పెంచడం జరిగింది అంటే గత ప్రభుత్వం తీసుకుంటే మేము వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళు సుమారు ఐదు సంవత్సరాలు తీసుకున్నారు దపదపాలుగా పెంచుతూ అంటే సుమారు ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల వేల రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి నష్టం వచ్చేటట్టు చేశారు కానీ ఎప్పటికప్పుడు మేము ఓ అది పెంచాం ఇది పెంచామని చెప్పేసి కబుర్లు చెప్తూనే గడిపేటటువంటి పరిస్థితి చూసాం ఈరోజు ఒక్కమారుగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది అంటే మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం ఒక్కమారుగే అది రేపటి నుంచి అంటే రేపు ఫస్ట్ నుంచి మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దీనికి చంద్రబాబు నాయుడు గారు రేపు ఆరు గంటలకే ఎన్టీఆర్ భరోసాని నామకరణ చేసి మరి ఆరు గంటలకే అక్కడ పెనమాక విలేజ్లో తుళ్ళూరు మండలంలో వారు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రధానికానికి తెలియజేస్తున్నాం సోదరులరా అలాగే తుళ్ళూరు మండలం అన్నారు మంగళగిరి నియోజకవర్గం తుళ్ళూరు మండలం కదా క్షమించాలి పెనుమాక విలేజ్లో మాత్రం ఆ తెల్లవారు ఆరు గంటలకి వారు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అది మీ ద్వారా నేను ప్రధానికానికి అంత కూడా తెలియజేస్తున్నాం అలాగే ప్రతి ఒక్కరికి కూడా అతను మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేస్ కావచ్చు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా ఆరు గంటలకే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా చేయాలని చెప్పేసి అందరికి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే అధికారంకి వచ్చిన వెంటనే మేము ఆయన ఐదిట్ల మీద సంతకం పెట్టడం జరిగింది అది హామీలు ఆ రోజు మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాంట్లో భాగంగానే ముఖ్యంగా పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటుల విషయం కావచ్చు రేపు అన్నా క్యాంటలన్నీ కూడా తెరిపించి పేదవాడికి పట్టడ అన్నం దొరికేటట్టుగా చేయడం ఉద్దేశంగా అది ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది అదే కాకుండా మెగా మెగాడిఎస్సి సుమారు పదహారు వేల నాలుగు వందల పోస్టులు నియమకాలు ఉపాధ్యాయ నియామకాలు చేయడానికి దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది అలాగే పెన్షన్కి సంబంధించి నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు రూపాయలు జూలై ఫస్ట్ నుంచి మరి ఇంటింటి వద్దే పంపిణీ చేయడం కూడా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది అయితే ఇందులో గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు గారు అంటే మా ఎలక్షన్కి ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు మాకు ఏదైతే ఏరియర్స్ ఉందో ఆ ఏరియర్స్ని కూడా కలిపి పంచుతామని చెప్పేసి అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మూడు నెలలకు కూడా ఏరియర్స్ మూడు వేలు అంటే వెయ్యి రూపాయలు చెప్పినా మరి వృద్ధులకు పంచడానికి వారు నిర్ణయం తీసుకున్నారు కనుక ఈ జూలై ఫస్ట్కి ఆ నాలుగు వేలు అంటే మూడు వేలు ప్లస్ ఇంకొక నాలుగు వేలు కలిపి ఇవ్వడం జరుగుతుంది అంటే సుమారు ఏడు వేలు ఇది కూడా మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ ముఖ్యంగా వృద్ధులకి వారికి ఎప్పుడు భరోసా కల్పిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమంగా మీరు భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా పేదల హాస్టల్లో కబ్జా కాకుండా ఉండడం కోసం ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ముఖ్యంగా చాలా ఈ ల్యాండ్ ఎక్కువ మందికి ఆ ల్యాండ్ టైట్లింగ్ అనేసరికి చాలా భయాందోళనలు ఉన్నారు దాన్ని రద్దుపరుస్తూ కూడా వారు మరి నాలుగో సంతకం పెట్టడం జరిగింది తర్వాత ఐదో సంతకం ఈ స్కిల్ డెవలప్మెంట్ సెన్సస్ అని చెప్పేసి దాని మీద ఐదు సంతం కూడా పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఆయన వీటితో పాటు మరి పోలవరం అంటేనే జీవనాడి ఆ జీవనాడికి సంబంధించి వారు అధికారం చేపెట్టిన తర్వాత వారు వెళ్ళి అక్కడ సందర్శించడం గడిచిన ఈ ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా ఈ పోలవరం